ఆర్టికల్ 370 ఎప్పుడైతే రద్దు అయిందో అప్పటి నుంచి జమ్మూ కాశ్మీర్, లద్దాఖ్ రెండు భాగాలు అయ్యాయి. అంతవరకు కూడా కలిసే ఉండేవి. ఎవరిష్టం వచ్చినట్లుగా వాళ్ళు ఆ ప్రాంతాన్ని విభజించేసుకుని లేకపోతే ఆక్రమించేసుకుని జీవించారు. ముఖ్యంగా పాకిస్తాన్ నుండి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఇష్టం వచ్చినట్లుగా దాన్ని ఆక్రమించుకున్నారు. ఎప్పుడైతే 370 రద్దు అయిందో వాళ్ళ నడ్డి విరిగిపోయింది. 370 రద్దు తర్వాత జమ్మూ కాశ్మీర్ అలాగే లద్దాఖ్ రెండు భాగాలు అయిపోయాయి. లద్దాఖ్ని ఒక భాగం చేశారు, జమ్మూ కాశ్మీర్ని ఒక భాగం చేశారు. లద్దాఖ్ ప్రజలందరూ కూడా విభిన్నమైనటువంటి సంస్కృతి సాంప్రదాయాలు కలిగినటువంటి వారు. దాదాపు 3 లక్షల మంది అక్కడ జీవిస్తూ ఉంటారు. వీళ్ళు టిబెటన్ సంస్కృతిని కలిగి ఉంటారు అనమాట. అయితే వీళ్ళు గత సంవత్సరం 2 సంవత్సరాలుగా వాళ్ళు నిరాహార దీక్ష చేస్తున్నారు. మాకు స్థానికులకి అక్కడ ప్రాధాన్యత లేదు, ఉద్యోగాలు రావడం లేదు, ఎవడెవడో వచ్చి ఏవేవో చేసుకుంటున్నారు అంటే దాని గురించి ఇప్పుడు 2023లోనే కేంద్రం ఒక కమిటీని నియమించింది. ఆ కమిటీ ఇచ్చిన నివేదిక ప్రకారం ఇప్పుడైతే కేంద్రం కీలక నిర్ణయాలు తీసుకుంది. తక్షణమే అమల్లోకి వచ్చే విధంగా స్థానికులకి మాత్రమే అక్కడ ప్రాధాన్యత ఇచ్చేలా, స్థానికులు మాత్రమే అక్కడ ఉద్యోగాలు చేసేలా, 85% మంది స్థానికులకి ఉద్యోగాలు వచ్చేలా. అయితే దీనికోసం ఎలాగంటే ఆధార్ కార్డులు చూపించడమో లేకపోతే అక్కడ ఐడెంటిటీ ప్రూఫ్ చూపించడమో కాదు, 15 సంవత్సరాలు అక్కడ జీవించి ఉండాలి, దీనికి సరైనటువంటి ఆధారాలు ఉండాలి, 7 సంవత్సరాలు చదువుకొని ఉండాలి. ఉద్యోగాలు కావాలనుకున్న వాళ్ళు 7 సంవత్సరాలు అక్కడే చదువుకొని ఉండి 10th class intermediate ఇవి పాస్ అయ్యి ఉండాలి ఉద్యోగాలు కావాలంటే. కాబట్టి ఎవరు పడితే వారు, ఎక్కడ పడితే వారు అంటే బయట నుండి వచ్చిన వాళ్ళు చదవలేదు, బయట నుండి వచ్చిన వాళ్ళు అన్ని సంవత్సరాలు లేరు. అక్కడ ఉన్నటువంటి స్థానికులు చదువుకున్నారు, అందరూ చదువుకున్నారు. కాబట్టి ఈ కేంద్రం అయితే ఈ నిర్ణయం తీసుకుంది. దీనివల్ల స్థానికేతరులకి ఇబ్బంది, అంటే బయట నుండి వచ్చినటువంటి వారు దీనివల్ల చాలా మంది దెబ్బతింటారు. చాలా మంది బయట నుండి వచ్చారు, వాళ్ళ సంస్కృతిని నాశనం చేస్తున్నారు. సో ఇప్పుడు కేంద్రం తీసుకున్నటువంటి ఈ నిర్ణయంతో చాలా వరకు బయట నుండి వచ్చిన వారికి గూటం దిగినట్లే. సో ఇప్పుడు స్థానికులకైతే 85% ఉద్యోగంతో పాటు 15 సంవత్సరాలు అక్కడ మీరు నివసించినట్లు చూపించాలి, 7 సంవత్సరాలు చదువుకున్నట్లుగా ఉండాలి. కాబట్టి స్థానికులందరూ అక్కడ చదువుకున్నారు, వాళ్ళకి కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్ని ఉన్నాయి, మిగతా వాళ్ళకే లేవు. కాబట్టి ఇప్పుడు అక్కడ స్థానికేతరులు కదలడమైనా లేకపోతే వాళ్ళు అక్కడ ఉన్నా సరే అణిగిమణిగి ఉండాల్సిందే. కాబట్టి కేంద్రం తీసుకున్న ఈ నిర్ణయానికి ఇప్పుడు లద్దాఖ్ ప్రజలందరూ కూడా కృతజ్ఞతలు చెబుతున్నారు.